వాళ్ళు యంత్రాంగాన్ని తీసుకొస్తారు మీ దగ్గరికి. మీరు ఎలా బాగుపడాలి, ఏం చేయాలి అనే దానికి మీకు తెలియదు కదా, వాళ్ళకి తెలుసు.
తెలియదు.
ఇప్పుడు ఆయన లక్షల్లో జీతం నెలకి.
ఉండు ఉండు సార్.
అర్థమైందా?
ఉండు నాయన, నేను వింటా ఉండు, మళ్ళీ వచ్చి ఇక మాట్లాడమాకండి.
మీ సమస్యకి పరిష్కారం ఇప్పుడు నేను చెప్తే కదా మీకు తెలుస్తుంది.
అంతే తెలుసు.
మరి నన్ను చెప్పనియాలి కదా, చెప్పడానికి మేము వచ్చింది.
చెప్పండి చెప్పండి.
మిమ్మల్ని వదిలిపెట్టాం మేము, కట్టేసి చెప్తాం మీకు ఇక్కడ. అర్థమైందా? కాబట్టి ముందు భయపడటం మర్చిపోండి. ఫస్ట్ మీరు భయపడబాకండి. ఇప్పుడు మీరు చేపలు పడతా ఉన్నారు, రేపు మీ పిల్లలు చేపలు పట్టకూడదు. ఏం పట్టాలి? బంగారం పట్టాలి, కారులో తిరగాలి. అంటే మీరు ఏం చేయాలి? కష్టపడి వాళ్ళని చదివించాలి.
చదివించాలి.
జ్ఞానం చదువులో ఉంది. ఎక్కడుంది?
చదువులో.
ఏకలవ్యుడు ఎవరు? ఏకలవ్యుడు
ఆయన
అర్జునుడిని మించిపోయాడు. ప్రపంచంలో అతనికన్నా ఎక్కువ విల్లేసేవాడు ఎవడు లేడు. అది ఈ కులం నుంచే వచ్చాడు. ఎలా వచ్చాడు?
ఈతలు.
సంకల్పం ఉండాలి. సంకల్పం నేను నేర్చుకోవాలి, ఈ పని చెయ్యాలి, పట్టుదల.
పట్టుదల
ఏమంటారు?
పట్టుదల.
కాబట్టి మీకు అందరికీ సందేశం ఏంటంటే మేము వచ్చింది, మీకు ఈరోజు ఏమన్నా మీ వెనక మీ టీము రాష్ట్ర స్థాయిలో వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఇష్యూ వచ్చింది, మీరేం చేస్తారు? పోలీస్ స్టేషన్ బయటికి పోయి గోడల పక్క నుంచి ఉంటారు.
భయం అయిపోయింది.
అంతే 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 సార్.
భయం కదా సార్.
అవునా?
అవును, కరెక్ట్ కరెక్ట్.
ఈయన వెళ్తే ఎస్ఐ లేచి నుంచుంటాడు.
ఆ సార్ ఎందుకు నిలబడ్డాడు?
మీకు ఈయన వెళ్ళారంటే మినిస్టర్ నుంచొని సమస్య వింటారు. కాబట్టి ఏళ్ళ మీరు వదిలిపెట్టబాకండి.
మేము
ఈయన రాష్ట్రం మొత్తం తిరిగి చేస్తున్నారు.
ఇక్కడ వదిలిపెట్టే పని లేదు.
అర్థమైందా? మీలాంటి వాళ్ళు రాష్ట్రం మొత్తంలో ఉన్నారు. పదమూడు లక్షల మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు
పదమూడు
పదమూడు లక్షల మంది ఉన్నారు.
తెలుసా మీకు?
లక్షల మంది.
తెలీదు. తెలవదు సార్.
తెలియదుగా.
తెలుసుకోండి. మీ సంఘాలు మొత్తం కలిపితే పదమూడు లక్షలు ఉన్నారు. మీ స్ట్రెంత్ తక్కువ కాదు. కాబట్టి మీ ఊర్లో సమస్య, మీ పల్లెల్లో సమస్య మీకు తెలుసు, పక్కుండే వాళ్ళకి తెలియదు.
తెలీదుగా.
ఇప్పుడు మీలోనే లీడర్లు రావాలి. ఇప్పుడు ఈయన పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఏ తప్పులైనా చేయొచ్చు, అది పక్కన పెట్టండి. కానీ పెద్దరికం ఆయనకి ఇవ్వాలి మీరు. అంటే నేను ఒక విషయం చెప్తాను, మీరున్నా కూడా మీరున్నా కూడా ఓహో ఇతను తెలివి కల్లోడురా, ఈ కుర్రోడు తెలివి కల్లోడు, వాడిని మనం ఒక లీడర్ పెట్టుకుందాం, వాడు వెనక పోదాము అంటే మీకు అన్ని పనులు సమకూరుతాయి.
సరే అదే ఎవరన్నా అంతే అనుకున్న మనిషిని
అట్ట కాకుండా ఏ అలా తుపాకులు లేదు మనకు లీడర్లు, ఇలా వేరే వేరే వాళ్ళు ఏంది మనకు లీడర్లు అని ఈ ఫీలింగ్ పెట్టుకున్నారనుకో, మీరు ఎప్పుడు ముందుకు వెళ్ళరు.
రాదు రాదుగా, రాదు రాదు రాదు.
అర్థమైందా? వచ్చేది కూడా పోద్ది. మూడు ఇవన్నీ రెండు పిల్లులు కోతి ఒక కథ ఒకటి ఉందన్నమాట. ఆ టైప్ అయిపోతారు. కాబట్టి మీరు ఒక చిన్న విషయం వినండి. ఖచ్చితంగా ఫస్ట్ మీ ముందున్నది మందు వసిలి వదిలేయాల, మందు తాగటం వదిలేయాలా.
అవును సార్.
ఎవడ మందు తాగుతాడో వాడు ఇంటిని మర్చిపోతాడు, భార్యని మర్చిపోతాడు, పిల్లలు మర్చిపోతాడు, సమాజాన్ని మర్చిపోతాడు, పడుకొని నిద్రపోతూ ఉంటాడు, వాడికి అవసరం లేదు.
కరెక్టే.
అంటే యాడ మైకంలో పడిపోయా, ఇంకేడ డెవలప్మెంట్ అవుతారు?
మైకుల్లో పడిపోవాలా?
కారు కదా.
ఇంకేం పని పాట లేదు,
తర్వాత దొంగతనం చేయకూడదు.
అది అస్సలు లేదులే.
ఒకరిది పక్కో పక్కోడు సామాను ఆడ పడి ఉన్నా కూడా మనం తాగకూడదు.
మరొక
అది మన మనసులో ఉండాలి. మన కాదు అది, ఎవడో కష్టం మనకెందుకు? అర్థమైందా? తర్వాత పేకాట. మనోళ్ళు ఏం చేస్తారు తెలుసా? పనులు లేవుగా ఈరోజు, అలా అలా వెళ్దాం పండి, అలా చేలోకి, లేకపోతే అలా గుట్టకాడికి వెళ్దాం పండి, ఆడదాం సీటీ పాటి. జూదం ఆడినా కూడా గొడవలే.
గొడవలు
వాడికి వీడు దోసుకోవడం, వీడు వాడు దోసుకోవటమే. అవి కూడా చేయకూడదు.
ఇంట్లో గొడవలు
ఇంకోటి వచ్చింది కుటుంబ గొడవలు, స్టేషన్లోకి వెళ్ళేవి వ్యభిచారం. బాగా గుర్తుపెట్టుకోండి, కుటుంబాలు నాశనం అయిపోతాయి, అది చేయకూడదు. తర్వాత అబద్ధం ఆడకూడదు. నీ చేతనైతే చెప్పు, లేదా నా వల్ల కాదని చెప్పు, అప్పుడు నీకు శత్రువులు గారు.
చేయటం
అబద్ధం చెప్పావనుకో, వాడిని నానా పులి అనే ఒక స్టోరీ ఉంటుంది కథ. ఫస్ట్ పిల్లడు ఏమంటాడు, ఆడతా ఆడతా పొలంలో ఉండి వాళ్ళ నాన్న పని చేస్తుంటే నానా పులి నరుస్తాడు. నాన్న పరిగెత్తుకొని వచ్చాడు, మరి మా పిల్లడికి ఏమైనా పులి వచ్చిందేమో చెప్పాను. రాగానే పిల్లోడు నవ్వేసి ఒట్టిదే నాన్న రాలేదన్నాడు. మళ్ళీ రెండోసారి అరిచాడు, వాడు నాన్న పని చేసుకుంటుంటే. రెండోసారి కూడా నాన్న పరిగెత్తుకొని వచ్చాడు. మళ్ళా పిల్లోడు ఏం చేశాడు, నవ్వాడు, ఒట్టిదే పులి రాలా.
రాలే
మూడోసారి నిజంగా పులి వచ్చింది. వీడు మూడోసారి అరి అరిచాడు, ఏమని, నానా పులని. వాడేమనుకున్నాడు, నానా వీడు నన్ను ఆట పట్టిస్తాడని చెప్పిన వాడు రాలా, వీడు పులి వీడిని తినిపోయింది.
అల్లా తినిపోయి అట్ట అట్లా చేయలేదు.
ఒక అబద్ధం వల్ల అది.
అబద్ధం వల్ల అది
అబద్ధం వల్లే.
తర్వాత ఎప్పుడు కూడా ఒకరిని చంపకూడదు, కొట్టకూడదు.
కరెక్టే. అబద్ధం ఆడకూడదు.
మాటలతో చెప్పు, నీ మాట ఇంటి నీ కొడుకైనా ఎవరైనా వినలేదనుకో, ఒక దండం పెట్టి వాడు వదిలేసేయి, వాడి బతుకు వాడు బతుకుతాడు.
వాడు బతుకోడు
అర్థం? అంతే అంతే, అలా వదిలేసేయండి. అంతేగాని కొట్టడం, తిట్టడం, వాళ్ళని ఏదో కాడు చేతులు తీసేయటం, నువ్వు నా మాట వినలేదంటాం, అది కూడా చాలా పెద్ద తప్పు.
ఉండకూడదు.
ఈ ఐదు మార్గాలు చెప్పేది బౌద్ధిజం అంటారు దాన్ని. ఏమంటారు? బుద్ధుని మార్గం. కాబట్టి మన గురువుగారు చూడండి, ఇక్కడ ఎంత పెద్ద ఆశ్రమం కట్టించి బ్రహ్మంగారి ఆరాధనకు నేను పోయినసారి వచ్చాను ఇక్కడికి. ఆ రోజు నైటు ఎనిమిది గంటలప్పుడు జనం లేరు, తొమ్మిది గంటలప్పుడు భోజనాలు అప్పుడు నిండిపోయారు ఇక్కడ మొత్తం. భోజనం కోసం వస్తున్నారు జనాలు అని మాకు
అంతే.
దేవుడి కోసం రాలా, దేవుడి కోసం రాలేదుగా, తినేదానికి వచ్చింది.
అర్థమైంది. సరే, అందుకోసం వచ్చే సంతోషం.
సరేలే నాయన.
ఎట్టైనా వచ్చారుగా.
అర్థమైందా? కలుగుద్ది కదా భక్తి అనేది.
అది
దాని గురించి ఇక్కడ కూడా ఈ ఆశ్రమంలో ఈ ఐదు సూత్రాలు చెప్పిన గౌతమ బుద్ధుడి బొమ్మ కూడా ఇక్కడ ఇక్కడ పెడతారు. ఇక్కడ మన గురువు గారి ఆధ్వర్యంలోనే ప్రతి పౌర్ణానికి ఆయన సంబంధించిన ఈ ఐదు సూత్రాలు చెప్పుకుంటూ, ఆయన సంబంధించిన భజనలు కీర్తనలు చేసుకుంటూ, ఈ చెప్పిన ఐదు సూత్రాలు ఎలా ఉన్నాయి ఆలోచించండి మీరు. ఏమైనా తప్పులు ఉన్నాయా?
ఏం లేదు.
ఏమి ఐదు విషయాలు గుర్తుపెట్టుకోండి. అవి కానీ సక్రమంగా మనం ఆచరిస్తే కుటుంబం బ్రహ్మాండంగా ఉంటుంది, గొడవలు ఉండవు, అవునా కదా? కాబట్టి ఆ కార్యక్రమం కూడా ఈ ఆశ్రమం నిర్మించడానికి మన బౌద్ధ భిక్షు అయిన శ్రీలంక నుంచి బుద్ధిహీన్ గారు వచ్చారు. ఆయన కూడా మీతో రెండు నిమిషాలు పంచుకుంటారు. ఎందుకంటే పక్క దేశం, మళ్ళీ మీకు ఆయన దర్శనం జరగదు కాబట్టి ఆయన చెప్పి రెండు మాటలు వినండి మీరు కూడా. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మాకు మా గురువు గారు కోటేశ్వరానంద, అలాగే హరిప్రసాద్, శ్రీనివాసరావు గారు, బుద్ధిహీన్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.